హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు అయితే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే సపోర్ట్ చేయండి. మీ Kollu, పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉన్న నెంబర్కు సమాచారం తెలపండి ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ కలిగిన ఊరుగు పిల్లలు ఫ్రెండ్స్. మొత్తం మీద ఐదు పిల్లలు, నాలుగు పుంజు పిల్లలు, ఒక పెట్ట పిల్ల. పిల్లలైతే మీరు వీడియోలో చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మొత్తం అన్నీ పెట్టాను వీడియోలో. మంచి క్వాలిటీ కలిగిన కోడి పిల్లలు. అలాగే వీటి ఏజ్ వచ్చేసరికి నాలుగు నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే వీటి కలర్ విషయానికి వచ్చేసరికి కోడి డేగలు, రసంగి డేగలు. వీటి వీటి యొక్క ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసరికి వెయ్యి రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. ఒక్కొక్క పిల్ల వెయ్యి రూపాయలు ఫ్రెండ్స్. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, కంచికర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక వీటి యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్. పిల్లలు అయితే చాలా మంచి మంచి పిల్లలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. వీడియోలో కూడా మీరు చూసుకోవచ్చు. వీడియోస్ ఎవరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్.